నమస్తే, welcome to DY news.
srikalahastiలో the best hostel అంటే ఇది. ఎవడన్నా ఉండాలంటే ఇట్ట హాస్టల్ ఉండాలా, పడుకోవాలంటే ఇట్ట హాస్టల్ పడుకోవాలా, బతకాలంటే ఈ హాస్టల్ బతకాలా. అంతే కదరా? రాంగ్ చెప్పానా కాదా? ఇది చూపిరు ఒకసారి. ఇది ఈ హాస్టల్ దుర్గతి ఒకసారి చూపి. ఇది కనీసం డోర్స్ కూడా లేవు పడుకునేటప్పుడు, కింద కనీసం బెడ్స్ కూడా లేవు. ఈ బ్యూటిఫుల్ బాత్రూమ్ చూస్తే మరి ఈ బాత్రూమ్ ఓపెన్ చేసి ఈ బాత్రూమ్ ఓపెన్ చేసి ఇప్పటికి మూడేళ్ళు అయిందంట, ఫైవ్ ఇయర్స్ అయిందంట. సో ఈ వైసీపీ government లో కనీసం రూపాయి పెట్టి ఈ హాస్టల్ రిపేర్ చేసిన పాపాన పోలే. రెండోది రండి, ఇక్కడ చూస్తే కింద టాయిలెట్స్. ఇది ఇది ఓపెన్. ఇప్పుడు మనకి ఇక్కడ బీచ్ పోయినప్పుడు యూరోప్లో బయట ఓపెన్ డోర్ బ్యాటింగ్ కదా, అట్లనే వీళ్ళు మా పిల్లలందరూ కూడా ఓపెన్ డోర్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అటు చూస్తే ఆడ రెండు ట్యాంకులు ఉన్నాయి. ఆ ట్యాంక్ అక్కడ మగ్గులో పెట్టుకొని వాళ్ళు స్నానం చేసే పరిస్థితి. ఇవన్నీ చూడొచ్చు. దాని తర్వాత ఒకసారి వెనక చూపించరా బాలాజీ, వెనక కూడా చూపించు. దాని తర్వాత ఇవన్నీ కూడా ఎంత బ్యూటిఫుల్గా నీట్గా ఉంది చూస్తే మీకు అర్థమవుద్ది. దాని తర్వాత ఇక్కడ గ్రౌండ్ కూడా ఒకటి ఉంది. ఈ గ్రౌండ్లో షటిల్ కోర్టులు వేసుకోవచ్చు, లేదా వాలీబాల్ ఆడుకోవచ్చు, లేకుంటే ఇంకోటి చేసుకోవచ్చు. కానీ పిల్లలు అడిగినా కూడా కనీసం వాలీబాల్ కూడా ఏమి ఏం కూడా ఈయన పరిస్థితి. మరి ఇక్కడ వెనకాల చూస్తే ఏడునాటి చెరువు. ఈ చెరువులో మరి ఆ రెండు బోర్లు ఉన్నాయంట. ఆ చెరువు నిండినప్పుడల్లా బోర్లు కూడా ఎక్కడున్నా దొరక దొరకవు. పొరపాటున బోర్ పోతే దగ్గర దగ్గర ఆ నెల పదిహేను నెల నెలన్నర కనీసం నీళ్లు కూడా ఉండవు.
government హాస్పిటల్ కాడ బోర్ల దాంట్లో కొట్టుకొని స్నానం.
అదిగో government governmenthostel ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. అక్కడికి వెళ్ళి బోర్లు కొట్టుకొచ్చి పాపం పెట్టుకుని స్నానం చేస్తారట పిల్లకాయలు. సో ఇది మా పిల్లకాయలు చెప్పేది. ఇవన్నీ చూస్తే కంప చెట్లు ఏ రకంగా పెరిగాయి చూడు. ఎందుకంటే ఇది బిఫోర్ ఆఫ్టర్ గారు చూపిద్దామని నేను చేస్తా ఉండా. My target is one and half months. One and half మంత్స్లో కంపల్సరీగా దీన్ని మార్చి మళ్ళా మళ్ళీ నీ ముందుకు వస్తా. ఏ రకంగా చేసామో పిల్ల ఇదే పిల్లల్ని పెట్టుకొని మళ్ళీ బాగా చేసి మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఏ రకంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పనిచేస్తుంది, ఏ రకంగా బొజ్జల గోపాలకృష్ణ కొడుకు పనిచేస్తాడో మీకు చూపించబోతున్నాం. బిఫోర్ ఆఫ్టర్ అని చెప్పి ప్రతి చోట government స్కూలు, governmenthostels, ప్రతి చోట ఎక్కడైతే government సిస్టమ్ నడుస్తుందో ఇవన్నీ కూడా వ్యవస్థ ఒక కార్పొరేట్ లెవెల్లో మార్చేదానికి నేను రెడీగా ఉన్నాను. చూసేదానికి రెడీగా ఉండండి.